అందరికీ నమస్కారం. ఈ నెల 17న అనగా జూలై 17, 2024న అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి. విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రకు ఉపక్రమించే రోజు. ఈరోజు ఎంతో విశిష్టత ఉండడంతో దారిద్ర్య బాధలతో బాధపడుతున్నవారు, విష్ణు సాహిత్యాన్ని కోరేవారు ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తప్పక ఆరాధించాలి. తొలి ఏకాదశి వ్రతాన్ని అసలు ఏ విధంగా ఆచరించాలి, ఉపవాస దీక్షను అసలు ఏ విధంగా పాటించాలి, అలాగే ఏమీ తినకుండా ఉండలేని వారు తొలి ఏకాదశి రోజున తప్పకుండా ఏం పాటించాలి అని ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తొలి ఏకాదశి వ్రతాన్ని, ఉపవాస దీక్షను ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుండి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాస దీక్ష చేసినా చేయకపోయినా ఎవరైనా సరే తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించిన తర్వాత కుంకుమ ధరించాలి. ఆ తర్వాత లక్ష్మీనారాయణ ఫోటోను లేదా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. తొలి ఏకాదశి అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి విష్ణుమూర్తిని పూజించే ముందు పసుపు గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని చేసి అందులో వినాయకుడిని ఆవాహనం చేసి ముందుగా ఆయనకు పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తర్వాత విష్ణుమూర్తిని తులసి మాలతో అలంకరించాలి. విష్ణుమూర్తికి ఈ తొలి ఏకాదశి రోజు తులసితో పూజించటం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే చాలా ఇష్టం. కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రకరకాల పూలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ముఖ్యంగా ఈరోజు పేలపిండిని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు ఇలా పేలపిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షాలు మీకు తప్పక లభిస్తాయి. అలానే గోధుమలతో చేసిన బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే తొలి ఏకాదశి రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం మరియు భాగవతంలోని శ్లోకాలను పారాయణం చేయటం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. మంత్రాలు రాని వాళ్ళు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాలను స్మరించుకున్నా సరిపోతుంది. కనీసం ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామాన్ని స్మరించినా చాలు, ఆయన కృపకు మీరు పాత్రులైనట్లే. అయితే మనము విష్ణుమూర్తితే తులసి మాలతో పూజిస్తున్నాం కదా అని పక్కనే ఉన్న పసుపు గణపతికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసిని సమర్పించకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసితో వినాయకుడిని ఆరాధించవచ్చు. ఇక మిగిలిన రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి పత్రిని వినాయకుడికి సమర్పించరాదు. అలాగే పూజ పూర్తయిన తర్వాత హారతినిచ్చి పూజను ముగించాలి. అలాగే తొలి ఏకాదశి ఉపవాస దీక్షను కొంతమంది చాలా కఠినంగా చేస్తారు. అయితే కొంతమంది మాత్రం ఆరోగ్యం బాగోక, ఓపిక లేక ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు పాలు, పండ్ల రసాలను, పండ్లు తీసుకొని ఉపవాసం దీక్షను చేయవచ్చు. అలా కూడా ఉండలేకపోని వారు ఒక పూట భోజనం చేసి రాత్రి పాలు, పండ్లు తీసుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యఫలం. కాబట్టి చేయగలిగిన వారు రాత్రంతా మేల్కొని విష్ణు పారాయణం చేయటం వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు తొలి ఏకాదశికి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున ఉదయం మరలా విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే ఆలయ దర్శనం చేసి పంతులు గారికి స్వయం పాకం ఇచ్చి ఆ తర్వాత భోజనం చేయాలి. అలాగే ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవడంతో తొలి ఏకాదశి ఉపవాసం దీక్ష పూర్తవుతుంది. ఈ విధంగా చేయటం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ వారికి లభిస్తుంది. ఇక ఈరోజు చాలామంది కఠిన ఉపవాసాలు చేస్తారు. అంటే మంచినీరు కూడా తాగకుండా చేస్తారు. కానీ అలా చేయటం మంచిది కాదు. మంచినీరు, పచ్చి పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాసం చేయటం మంచిదే. కేవలం అన్నం మాత్రం వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. అలాగే ఉపవాసం కన్నా కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ పేలాల పిండి నైవేద్యాన్ని తినాలి. మేము ఉపవాసం ఉంటున్నాం తినకూడదు అనుకునేవారు అలా తింటేనే మోక్షం కలుగుతుంది. ఇది మన ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడుతుంది, మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలానే తొలి ఏకాదశి రోజు గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే, ఉపవాసం అంటే దేవుడికి మనం మనసుని దగ్గరగా ఉంచటం అని అర్థం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే జాగరణ చేయాలి కదా అని రాత్రి సినిమాలు చూస్తూ ఉంటే జాగరణ ఫలితం మీకు లభించదు. కాబట్టి చేయగలిగితే ఉపవాస దీక్షను చేయండి. లేదా విష్ణుమూర్తిని మనసారా వేడుకున్న మనపై, మన కుటుంబంపై తన అనుగ్రహాన్ని విష్ణుమూర్తి చూపిస్తారు. జాగరణ చేసేవారు విష్ణుమూర్తికి సంబంధించిన కథలు వినడం లేదా చదవటం, పురాణ పఠనం చేస్తూ జాగరణ చేయాలి. కాబట్టి తొలి ఏకాదశి రోజు లక్ష్మీనారాయణను ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆదరించి దారిద్ర బాధలను పొడగొట్టుకొని విష్ణు సాహిత్యాన్ని పొందండి. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి లేదా శ్రీన ఏకాదశి అని పిలుస్తారు. ఈ తొలి ఏకాదశి రోజు ఎవరైనా సరే ఈ ముగ్గురు వేస్తే వాళ్ళింట్లో అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. వారికి రాజయోగం పడుతుంది. అదృష్టం కలిసి వచ్చి కోట్లకు పడగలెడతారు. మరి ఈరోజు ఏ ముగ్గును వేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఎవరైనా సరే విష్ణు సంబంధించిన ఆలయాలకు వెళ్ళాలి. శ్రీరామచంద్రమూర్తిని ఆలయం లేదా శ్రీకృష్ణ పరమాత్మ ఆలయం లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం లేదా వెంకటేశ్వర స్వామి ఆలయం లేదా ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ప్రత్యేకంగా ఆడవాళ్ళు తొలి ఏకాదశి రోజు ఈ విధంగా చేస్తే కుటుంబంలో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తొలి ఏకాదశి రోజు భార్యాభర్తలు, పిల్లలు విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళేటప్పుడు మీరు రంగులు తీసుకొని వెళ్ళండి. రకరకాల రంగులు తీసుకుని వెళ్ళి ఆ రంగులతో విష్ణుమూర్తి ఆలయ ప్రాంగణంలో స్వస్తి గుర్తు ముగ్గును వేయండి. తొలి ఏకాదశి రోజు ఆడవాళ్ళు ఎవరైతే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయానికి వెళ్ళి రంగులతో స్వస్తి గుర్తు ముగ్గు ఆలయంలో వేస్తారో వారి ఇంట్లో అందరికీ అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తొందరలోనే కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ తొలి ఏకాదశి పర్వదినం రోజు గోపూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు గోవు కనిపించినట్లయితే గోవుకు నమస్కారం చేసుకొని గోవు తోకకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి గోవుకు ప్రదక్షిణలు చేసి గోవుకి ఏదైనా ఆహారం తినిపించండి. తొలి ఏకాదశి రోజు ఆహారం తినిపించి ప్రదక్షిణలు చేస్తే కూడా జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో సకల సంపదలు కలుగుతాయి. అందుకే ఈ తొలి ఏకాదశి రోజు ఒక ప్రత్యేకమైన మంత్రం ఎవరైనా చదువుకుంటే దాని ప్రభావం వలన రుణ బాధలు తగ్గిపోతాయి. కోర్టు కేసులు అనుకూలంగా మారుతాయి. ఉద్యోగంలో విజయం కలుగుతుంది. వ్యాపారంలో విజయం కలుగుతుంది. విద్యారంగంలో ఉన్నవారు అద్భుత శుభ ఫలితాలు కలుగుతాయి. అంటే ఏ రంగంలో ఉన్నవారైనా సరే విశేషమైన శుభ ఫలితాలు కలగాలి అంటే తొలి ఏకాదశి రోజు ఒక అద్భుతమైన మంత్రాన్ని చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే అష్టాక్షరి మంత్రం. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు ఈరోజు చదువుకోండి.
ఇలా చదువుకోవడం వలన అన్ని రంగాల్లో తప్పకుండా విజయం కలుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలు పొందండి. ఎవరైతే ఈ తొలి ఏకాదశిలోపు ఈ పవిత్ర కథను వింటారో అలాంటి వారి ఇల్లు భోగభాగ్యాలతో తులతూగుతుంది. పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. జైమిని మహర్షి ఒకరోజు తన గురువుగారైన వ్యాస మహాముని దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు. గురువుగారు, ఏకాదశి అనే పేరు నేను చాలాసార్లు విన్నాను. ఏకాదశి గురించి మీరు ఏమి అనుకుంటున్నారు? ఏకాదశి రోజు ఏం చేయాలి? ఏకాదశి రోజు ఉపవాసం చేయటం వలన ఏం జరుగుతుంది? ఒకవేళ ఉపవాసం చేయకపోతే ఏం జరుగుతుంది? ఏకాదశి గురించి పూర్తిగా తెలిపి నాకు జ్ఞానాన్ని తెలియజేయమని కోరుతాడు. అప్పుడు వ్యాస మహర్షి చిరునవ్వు నవ్వి, మంచి ప్రశ్న అడిగావు. రాబోయే తరాల వారికి కూడా ఈ సందేహం కలగవచ్చు. కానీ కొంతమంది మాత్రమే తెలుసుకోవాలని అనుకుంటున్నారు. అలాంటి వారికి బాగా ఉపయోగపడుతుందని ఇలా చెప్పసాగాడు. జైమిని మహర్షి, సృష్టి జరిగిన తర్వాత ఆ భగవంతుడైన విష్ణుమూర్తి పాపమునకు మానవీకరణ చేయవలసి పాప పురుషుణ్ణి సృష్టించాడు. జీవుడు చేసిన కర్మలు పాపాలను బట్టి వారికి శిక్షను విధించడం, వారికి పునర్జన్మ కలుగజేయడం లాంటివి ధర్మాలను నిర్వర్తించేవాడు పాపపురుషుడు. ఒకరోజు యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు, ఏడ్పులు విన్న విష్ణుమూర్తి, ఎవరు వీళ్ళందరూ, ఎందుకు అలా శిక్షిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా చెప్తాడు. స్వామి, మీరు పాపపురుషుని సృష్టించారు కదా, అతను తన ధర్మాన్ని చేస్తున్నాడు. ఎవరైతే పాపాలు చేస్తారో వారిని శిక్షిస్తున్నాడు. అందువలనే వారందరికీ కూడా బాధలని యమధర్మరాజు చెప్తాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు, మరి వాళ్ళందరికీ పాపాల నుండి విముక్తి ఎలా కలుగుతుందని అడుగుతాడు. దానికి యమధర్మరాజు ఇలా అంటాడు, నాకు ఎలా తెలుస్తుందా స్వామి, మీరే జగన్నాథుడు, మీరే చెప్పాలి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువులో ఉన్న కరుణ ఒక స్త్రీగా వచ్చింది. ఆమె ఇలా అంది, ఎవరైతే ఈరోజు నా ప్రభువును స్మరిస్తారో, ఆరాధిస్తారో వారు వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇదే నా వాగ్దానం అని పలికింది. యమలోకంలో ఉన్న పాపులందరూ ఈ మాటలు విని విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందారు. అప్పుడు కరుణను విష్ణుమూర్తి ఇలా అడుగుతాడు, నీవు ఎవరు, నిన్ను ఎవరు పంపించారు అని అడుగుతాడు. దానికి కరుణ ఇలా చెప్తుంది, స్వామి, నేను మీ దాసిని, ఏకాదశిని.
మీ సేవలో నేను ఒకదానిని అని పలికింది. మీలోని కరుణ స్త్రీ రూపం దాల్చింది, అదే నేను అని చెప్తుంది. దయచేసి మీరు నాకు అనుమతి ఇవ్వండి. విశ్వంలో ఈరోజు ఎవరైతే మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి వారి పాపాల నుండి విముక్తి లభించేలా, ఎలాగైతే ఈ యమలోకంలో ఉన్న పాపులకు వారి పాపాల నుండి విముక్తి కలుగుతుందో అలానే విశ్వంలో అందరికీ వారి పాపాల నుండి విముక్తి కలిగేలా అవకాశం ఇవ్వండి స్వామి అని కోరింది. అంతటా విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరిస్తాడు. దీని గురించి తెలిసిన జీవులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇది చూసిన పాపపురుష వైకుంఠానికి వెళ్ళి, స్వామి, అందరూ మిమ్మల్ని స్మరించి వారి పాపాలను తొలగించుకుంటున్నారు. మరి నేనేం చేయాలి? నా పుట్టుకకు అర్థమేముంది? జీవులు పాపాలు చేసిన మిమ్మల్ని స్మరించి పాప విముక్తి పొందుతున్నారని పాపపురుషుడు అడగ్గా దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు. పాపపురుష, నీవు అవసరం లేదు, నా రాజ్యం వదిలి వెళ్ళిపో అని చెప్తాడు. దానికి పాపపురుషుడు ఇలా అంటాడు. స్వామి, నీవు జగన్నాథుడవు, నువ్వు అంతటా ఉంటావు, నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు. ఎప్పుడైతే ఏకాదశి తన కర్తవ్యం నిర్వహణలో ఉండదో అప్పుడు నీవు నీ ధర్మాన్ని నిర్వర్తించు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడే నీవు ఎక్కడికైనా వెళ్ళి దాక్కో అంటాడు. దానికి పాపపురుష ఎక్కడ దాక్కోవాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు. ఏకాదశి రోజు నీవు ధాన్యాలలోకి వెళ్ళి దాక్కో అని చెప్తాడు. ఆ విధానంగా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధానంగా పాపపురుషుడు ధాన్యాలలోకి వెళ్ళి దాక్కుంటాడు. అంటే ఆహారంలో దాక్కుంటాడు. అందుకే ఏకాదశి రోజు అన్నం తినడం పాపం అని చెప్తారు అని వ్యాస మహర్షి జైమిని మహర్షికి చెప్తాడు. అంతేకాదు భరద్వాజ, మనకుండే 11 సూక్ష్మ జ్ఞానాలు పరమాత్మ మీద లగ్నం చేయాలి. ఏకాదశి రోజు ఉపవాసం ఎందుకంటే ఏక అంటే ఒకటి, దశ అంటే 10, ఏకాదశి అంటే 11 ఉపవాసములు. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం అని అర్థం. మనిషి యొక్క 11 సూక్ష్మ జ్ఞానములతో శ్రీ మహావిష్ణువుకు దగ్గరగా ఉండటమే ఏకాదశి ఉపవాసం. ఈరోజు నిద్ర తిండిని వదిలేసి 11 సూక్ష్మ జ్ఞానములను భగవంతునిపై లగ్నం చేయాలి. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు మరియు మనసు మొత్తం దైవం మీద లగ్నం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించాలని వ్యాస మహర్షి భరద్వాజుడికి చెప్తాడు. కాబట్టి ఎవరైతే ఈ పవిత్ర కథను తొలి ఏకాదశిలోపు వింటారో లేదా చెప్తారో లేదా చదువుతారో అలాంటి వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.
ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఇప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.